హాయ్ అండి, ఈరోజు మేము కేవలం కొద్ది నెలలు మాత్రమే, అంటే 4 నెలలు మాత్రమే మనకు దర్శనం ఇస్తూ మిగతా 8 నెలలు ఆ కృష్ణమ్మ ఒడిలో ఒదిగిపోయే శ్రీ సంగమేశ్వర ఆలయానికి వెళ్ళాం. శ్రీశైలం ప్రాజెక్టు ముంపు ప్రాంతంలో ఉన్నందువలన కేవలం కొన్ని నెలలు మాత్రమే, అంటే వేసవి కాలం 4 నెలలు మాత్రమే బహిర్గతమై మనకు ఆ స్వామి దర్శనమిస్తూ ఉంటారు. పైనుంచి వచ్చే వరద నీటితోనూ అలాగే సహజంగా పెరిగే నీటి మట్టంలోనూ ఈ దేవాలయం ఆ కృష్ణమ్మ నీటిలో అంతర్లీనమైపోతుంది. అలాగే ఇదే తీవ్ర ముంపుకు గురవుతున్నటువంటి లలితా సోమేశ్వర ఆలయం ప్రాజెక్టు నిర్మాణ సమయంలో పురావస్తు శాఖ వారు somasila గ్రామంలో పునర్నిర్మించడం జరిగింది. ఈ ప్రాంతానికి చేరుకోవడానికి హైదరాబాద్ నుండి అయితే నాగర్ కర్నూలు, కొల్లాపూర్ మీదుగా somasila గ్రామాన్ని చేరుకోవచ్చు. ఇది సుమారు హైదరాబాద్ నుంచి 206 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సోమేశ్వరుని దర్శనం చేసుకుని పడవలో కృష్ణమ్మని దాటుతూ సంగమేశ్వర ఆలయాన్ని దర్శించుకోవచ్చు. లేదంటే కర్నూలు నుండి నేరుగా సంగమేశ్వరుని దర్శించుకుని సోమేశ్వర ఆలయాన్ని కృష్ణమ్మను దాటుతూ దర్శించుకోవాల్సి ఉంటుంది. ఏ రూటులో వచ్చినా ఆలయ దర్శనంతో పాటు సంగమ దర్శనాన్ని, అలాగే నది దాటుతూ ఆహ్లాదకరమైన అనుభూతిని ఆస్వాదించారు. ఈ సోమేశ్వరాలయంలో మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శనమిస్తాయి. ఈ ఆలయ నిర్మాణం 7వ శతాబ్దం నుంచి 13వ శతాబ్దం వరకు వివిధ రాజవంశస్థులు నిర్మించినట్టుగా చరిత్ర మనకి చెప్తుంది. 1981లో శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణం చేసినప్పుడు ఆ ముంపు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఆలయాన్ని పురావస్తు శాఖ వారు ఇక్కడ పునర్నిర్మించడం జరిగింది. ఆ ప్రదేశమే ఈ somasila. జలాశయ ప్రాంతంలో ముంపుకు గురైన ప్రాంతంలో జరిగిన సర్వేలో తవ్వకాల్లో పాత, కొత్త రాతి యుగాలు, బృహత్సల యుగానికి చెందిన ఆనవాళ్లు, తొలి మధ్య యుగపు రాతి పురాతనపు దేవాలయాలు ఎన్నెన్నో బయటపడ్డాయి. వాటన్నిటినీ ఈ somasila లో పునర్నిర్మించారు. ఇక్కడ దేవాలయం ఏర్పడ్డ వెనక ఒక పురాణ కథనం కూడా ప్రచారంలో ఉంది. వనవాసం సమయంలో ధర్మరాజుకు సప్తనదీ సంగమంలో శివలింగాలను ప్రతిష్ఠించాలని కోరిక కలిగిందంట. దీనికోసం లింగాల్ని తెమ్మని భీముణ్ణి కాశీకి పంపించారట. అక్కడి నుండి భీముడు లింగాలు తెచ్చాడు. కానీ ఆలోపే ధర్మరాజు వేప చెట్టును కొట్టి లింగం ప్రతిష్ఠించాడట. అలా ఎందుకు జరిగిందంటే, ధర్మరాజు శివలింగం ప్రతిష్ఠించాలనుకున్న ముహూర్తానికి భీముడు లింగాలు తీసుకురాలేకపోయాడట. దాంతో ముహూర్తం దాటిపోవద్దని ధర్మరాజు వేపలింగం ప్రతిష్ఠించాడట. ఇక్కడ కాకతీయులకు స్వయంభూ శివలింగాలు దొరికాయట. వాటికి మరిన్ని చేర్చి ద్వాదశ జ్యోతిర్లింగాలుగా ఇక్కడ ప్రతిష్ఠించారు. అవేంటంటే శ్రీ సోమనాథ జ్యోతిర్లింగం, శ్రీ రామలింగేశ్వర జ్యోతిర్లింగం, భీమాశంకర జ్యోతిర్లింగం, శ్రీ కృష్ణేశ్వర జ్యోతిర్లింగం, త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం, నాగేశ్వర జ్యోతిర్లింగం, విశ్వేశ్వర జ్యోతిర్లింగం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, కేదారేశ్వర జ్యోతిర్లింగం, మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మల్లికార్జున జ్యోతిర్లింగం, వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగం, రామేశ్వర జ్యోతిర్లింగం. ఈ ఆలయ దర్శనం వల్ల ఫలితం ఏంటంటే, ఒక సామాన్యుడు ఇవన్నీ భారతదేశం అంతా మొత్తం తిరిగి దర్శనం చేసుకోలేడు కాబట్టి ఇక్కడ ఒకే చోట ఉండడం వల్ల దర్శనం చేసుకున్న ఫలితం దక్కుతుంది. somasila ఆలయంలో మొత్తం 15 గుళ్ళు ఉంటాయి. వీటిలో కూడా 9 గుళ్ళు ఒకటిగా ఉంటే మిగతా 6 గుళ్ళు విడిగా కనిపిస్తాయి. వాస్తు, శిల్పకళ శైలి అన్ని రాష్ట్రకూటుల కాలంలో నిర్మించిన దేవాలయంలా కనిపిస్తాయి. ఈ ఆలయాలన్నీ చాళుక్యులు, కళ్యాణ చాళుక్యులు, రాష్ట్రకూటులు, కాకతీయులు నిర్మించిన ఆలయాలే. అంటే దాదాపు 6-7 శతాబ్దం నాటి నుండి 13వ శతాబ్దం వరకు నిర్మించిన ఆలయాలు అన్నమాట ఇవి. సంగమేశ్వరునికి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ సప్త నదులు కలుస్తాయన్నమాట. ఇక్కడ కృష్ణానదికి అవతల ఒడ్డున ఉన్న సంగమేశ్వరుడు కేవలం కొన్ని నెలలు మాత్రమే మనకు దర్శనమిస్తాడు. ముఖ్యంగా వర్షాకాలంలో వచ్చే వరద నీటితో కృష్ణానది తన పెరిగిన నీటి మట్టంతో ఈ ఆలయ పరిసరానంతా తనలో ఐక్యం చేసుకుంటుందంట. అలాగే ఆ గంగమ్మ కొలిచిన పరమేశ్వరుణ్ణి తాను కొలిచి తరించాలనుకుంటుందేమో ఈ కృష్ణమ్మ. ఈ ఆలయం కేవలం ఆ పరమేశ్వరుని దర్శనమే కాకుండా మన చరిత్ర కూడా మనకు చూపిస్తుంది. చూశారు కదండి ఈ గుడి యొక్క విశేషాలు ఎంత అబ్బురపరిచాయో. మీరు కూడా ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులతో వెళ్ళి దర్శనం చేసుకోండి. శివరాత్రి రోజు మరియు 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాలకు ఇక్కడ విపరీతమైన జనం ఉంటారండి. మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe our channel. Thank you. Me Kavitha.